ఈరోజు చాలా సుదినం శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాలు ఈరోజు నుంచి ప్రారంభమవుతున్నాయి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా ఒంగోలు పట్నంలో మంగమూరు రోడ్లో వేయించేసి ఉన్న నందు ఈరోజు నుంచి అఖండ హరినామ సంకీర్తన రాత్రి పగలు ఆగకుండా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అని దివ్యనామస్మరణ రాత్రి మౌళ్ళు ఏడు రోజుల పాటు జరగడం భగవంతుని యొక్క ఆజ్ఞ అయినది కాబట్టి దేవుడు సచ్చిదానందపూర్ణ పురుషోత్తముడు పరిపూర్ణ తమావతార మూర్తి కృష్ణస్థు భగవాను స్వయం జగద్గురువు గీతాచార్యుడైన శ్రీకృష్ణ భగవానుడు ఆవిర్భవించినటువంటి రోజు శ్రీకృష్ణ జన్మాష్టమి ముఖ్యంగా ఈ రాధా గోవింద భగవానుడు ఇక్కడ ప్రతిష్ట అయినటువంటి మొట్టమొదటి ఈ జన్మాష్టమిది కాబట్టి ఆ సందర్భంగా అనుకోకుండా అతి తక్కువ సమయంలోనే ఆ భగవంతుని కృపతోటి ఈ నామస్మరణ నామ సంకీర్తన ప్రారంభమవుతుంది కాబట్టి ఈ సంకీర్తనకి విచ్చేసినటువంటి కృష్ణా జిల్లా మోదుమూడి గ్రామం కొత్తపేట మరిపాలెం వాసుదాస స్వామి కుదురు దాసేశ్వర స్వామి రామానుజదాస స్వామి వారి యొక్క పరంపర వారి యొక్క భక్తులంతా ఇక్కడికి వచ్చి ఉన్నారు చెప్పంగానే వారు మంచి సంకల్పంతో నిస్వార్థంగా ఏది ఆశించకుండా హరినామస్మరణకే వారు ప్రాముఖ్యత ఇస్తూ అలా ఈరోజు వచ్చేశారు వారందరికీ కూడా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం కలువుగా కానీ ప్రార్థిస్తున్నాం అలాగే తాండ్రపాడు సాంబశివరావు గారు అలాగే పావులూరు నుంచి భక్తులు కొంతమంది వచ్చిన్నారు వారందరికీ కూడా ఆ భగవంతుని యొక్క దివ్య కరుణాకటాక్ష వీక్షణ కలగాలని ప్రార్థిస్తున్నాం మద్భక్త ఎత్ర గాయంతి తత్ర నిష్ఠామి నారద నారద నేను వైకుంఠలో ఉండను యోగుల హృదయాలలో ఉండను ఎక్కడ నా భక్తులు ఎప్పుడు కూడా కీర్తన చేస్తుంటారో అక్కడ ఉంటానని పరమాత్మ నారద మహర్షితో చెప్పినటువంటి మాట కాబట్టి ప్రభువుకి కీర్తన అంటే అంత ఇష్టం ఎక్కడ ఈ హరినామ స్మరణ జరుగుతుందో అక్కడ సమస్త కల్మశాలన్నీ దూరమైపోతాయి మానవులు ఆనందమయ్యే జీవితాన్ని గడుపుతారు స్వార్థము ఈర్ష్య అసూయ అనేటటువంటి దుర్గుణాలు ఇవన్నీ కూడా అహంకారం నశించి పరమాత్మ శుద్ధ సాత్విక భావాన్ని కోరుకుంటాడు అటువంటి సంకీర్తన ఇక్కడ ఏడు రోజులు జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందాలని ఇక్కడ మేము ఫండ్స్ లేకపోయినా డబ్బులు లేకపోయినా చాలా ఈ మందిర నిర్మాణానికి కానీ ఈ గోమాతల సేవకు కానీ చాలా పడుతూ కూడా ఆ భగవన్ నామానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తుంటాం కాబట్టి దానికి సహకారం అందిస్తున్న ఆ భజన బృందాల వాళ్ళందరికీ కూడా ఆ పరమాత్మ యొక్క దివ్య అనుగ్రహం కలుగుగా కానీ ప్రార్థిస్తూ మనం చేసినటువంటి కించిత్తు ఒక్క రవ సేవైన కృష్ణ పరమాత్మ ఎన్నటికి మర్చిపోడు మన మానవులకి ఎంతో సేవ చేస్తుంటాము ఎంతో మందికి ఎన్నో రకాలు చేస్తుంటాం ఈ ఒక గంటకల్లా మర్చిపోతారు అందరు కూడా కానీ భగవంతుడు ఎన్నో జన్మల్లో చేసింది కూడా మర్చిపోడు అందువల్ల ఆ భగవంతుడి సేవకి మీరు ప్రాముఖ్యత ఇవ్వగలిగితే అది ఎంతో అదృష్టం కాబట్టి అందరికీ కూడా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం గోమాతల యొక్క కృప అంటే ఎక్కడ గోమాత సేవించబడుతుందో ఎక్కడ గోమాత పూజించబడుతుందో అక్కడ సమస్త దేవీ దేవతలంతా నడయాడుతుంటారని మనకి మహాత్మాలు చెబుతుంటారు బృందావనంలో మనం చూస్తే ఎక్కడ చూసినా లక్షల గోవులు వేల గోవులు కనిపిస్తుంటాయి అక్కడ సేవ చేస్తుంటారు సేవ చేయడానికి పోటీ పడుతూ ఉంటారు అటువంటి ఆ గోమాతల యొక్క అనుగ్రహం కలుగుగా కానీ మొన్న ఇటీవలనే స్వామి ఒక వారం రోజులు ముందుగానే కృష్ణ పరమాత్మ పుట్టాడు ఆ నామాలతోటి ముఖాన నామాలతోటి స్వామి నల్లటి రూపంతో స్వామి కృష్ణాష్టమికి ముందుగానే నేను పుట్టానన్నట్టుగా స్వామి ఆవిర్భవించాడు కాబట్టి గోమాతని పూజించండి తరించండి ప్రార్థిస్తున్నాం హరే